ఈరోజు నేను చెప్పబోయేది జీవితం గాయాలు. ఒకరోజు ఒక శిల్పి ఒక అరుదైన రాయితో అందమైన దేవుడి శిల్పం తయారు చేయాలనుకున్నాడు. అనుకున్న వెంటనే ఆ అరుదైన రాయి కోసం వెతుక్కుంటూ బయలుదేరాడు శిల్పి. రోజులు గడిచాయి, కానీ వెతకడం మాత్రం ఆపలేదు. కానీ అతను అనుకున్న రెండు పెద్ద రాళ్ళు కనిపించాయి. ఆ రాళ్ళ దగ్గరికి పోయి శిల్పి వాటితో ఇలా చెప్పాడు, మీరు నాకు సహకరిస్తే మీ ఇద్దరిని దేవాలయంలో ఉంచుతాను అన్నాడు. కానీ మీలో ఒకదానికి ఒక ఉలి దెబ్బ చాలు, మరొకటి మాత్రం ఎక్కువ ఉలి దెబ్బలు తినవలసి ఉంటుంది అన్నాడు. అందులో ఒక రాయి ముందుకు వచ్చి, నాకు ఒక్క దెబ్బ చాలు, నేను ఎక్కువ ఉలి దెబ్బలు తిని బాధపడలేను అంది. మరొక రాయి మాత్రం శిల్పితో, నీ కల సాకారం కావడం కోసం నేను ఎంత బాధనైనా భరిస్తాను, ఎన్ని ఉలి దెబ్బలైనా తింటాను అంది. శిల్పి సరే అని మొదటగా ముందుకొచ్చిన రాయిని ఒక్క దెబ్బ మాత్రమే కొట్టి ముక్కపోయిన భాగంని ప్రక్కకు పెట్టుకొని ఉంచుకున్నాడు. మరొక రాయిని మాత్రం ఉలి దెబ్బలతో రోజు రోజు దేవుడి రూపం కోసం కొడుతూనే ఉన్నాడు. ఆ రాయి నుండి రక్తపు లాంటి ఒక నీరు బయటికి వచ్చింది. అవి ఆ రాయి కన్నీళ్ళు. ఎంతో బాధను భరిస్తూ తనలో తాను దిగమింగింది. ఇలా రోజులు గడుస్తూ పోతూ ఉన్నాయి. చివరికి శిల్పి తన మనస్సులో ఉన్న రూపంతో దేవుడి బొమ్మ తయారయ్యింది. తరువాత ఏం జరిగి ఉంటుందనుకుంటున్నారు? దేవుడి రూపంలో తయారైన శిల్పంని దేవాలయంలో ప్రతిష్ఠించాడు. మరి రెండవ రాయి ఎక్కడికి పోయిందో ఊహించి కామెంట్ చేయండి. అది ఎక్కడికి వెళ్ళిందో మరొక వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోని రాళ్లను మన జీవితానికి ఎలా అన్వయించుకోవాలో నెక్స్ట్ వీడియోలో చూడండి.
నాకు సపోర్ట్ చేయడానికి లైక్ చేయండి, కామెంట్ చేయండి. రెండవ రాయి గురించి మరియు మన జీవితం గురించిన కొత్త వీడియోస్ తెలుసుకోవడానికి Raghu brain solution ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.